kumbarashi వారికి జూన్ ఇరవై ఒకటి శనివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున తప్పకుండా ఒక ఆడ మనిషి ఇద్దరు మగ వ్యక్తుల వల్ల మీ జీవితంలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. అది ఎప్పుడో కాదు, రేపు సాయంత్రం ఏడు తర్వాత మీ జీవితంలో జరగబోయేది ఇదే. తప్పకుండా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. kumbarashi వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ అయితే రాయండి. అలాగే kumbarashi వారి వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే వీరు ఎప్పుడు కూడా అంటే ఏదైనా కానీ ఒక పనిని మొదలుపెట్టిన తర్వాత ఆ పనిని పూర్తి చేసేంత వరకు పట్టు విడువని విక్రమార్కుడు అంటారు కదా, అలా ఎప్పుడు కూడా వీరు ఆ పనిని పూర్తి చేసేంత వరకు ఆ పనిని విడిచిపెట్టారనమాట. ఎట్టి పరిస్థితుల్లో ఆ పని పూర్తి చేశాకనే వీరి మనసు అనేది శాంతిస్తుంది. అలాగే ముఖ్యంగా వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క kumbarashi వారికి జూన్ ఇరవై ఒకటి శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే తప్పకుండా అన్నీ కూడా రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరితో ఏదైనా కానీ గొడవ పడేటువంటి అవకాశం అయితే రేపటి రోజున కనిపించడం లేదు. చిన్న చిన్న మనస్పర్ధలు జరిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితమైనది. అలాగే ఏ ఒక అద్భుత లక్షణం ఏమిటంటే ఏదైనా కానీ చక్కగా ఆ పనిని పూర్తి చేస్తారని చెప్పుకున్నాం కదా. ఇంకా సాంప్రదాయ ఆలోచనలను కూడా కలిగి ఉంటారు. అంతేకాకుండా కొత్త వస్తువులను తయారు చేయడంలో కూడా చాలా నిపుణులు. సరదాగా ఉంటూ చుట్టుపక్కల వారిని కూడా ఎంతో సంతోషపరుస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు వీరి మాటలతో. అలాగే వీరు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడ్డానికి అందంగా ఉండడమే కాకుండా ఇతరులపై ఆధారపడి జీవించడానికి పెద్దగా ఇష్టపడరండి. స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారు. అయినప్పటికీ ఎవరిని వ్యతిరేకించి పరిస్థితులకు మాత్రమే వీరిని వీరు మార్చుకునేటువంటి సత్తా వీరికి బాగా ఎక్కువగా ఉంటుంది. అలాగే మొహమాటం కూడా చాలా ఎక్కువగా సున్నితమైనటువంటి మనస్కులు అని చెప్పుకోవాలి. అయితే కొన్నిసార్లు ఈ మొహమాటం కారణంగా ఎక్కువసార్లు ఇబ్బందులు పడినటువంటి క్షణాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. కష్టపడి పనిచేసేటువంటి స్వభావం కలిగిన వారి కొంచెం మొహమాటం వల్ల ఏంటంటే కొంతమంది దగ్గర ఎదురు దెబ్బలు తిన్నటువంటి దా ఏదైనా కానీ అలాంటి వారు చాలామంది ఉంటారు. దీని కారణంగా వీరు క్రమశిక్షణతో నమ్మకంగా ఎప్పుడూ కూడా ఇతరులను సులభంగా ప్రభావితం చేస్తారు. జ్ఞాపక శక్తి కూడా చాలా అత్యధికంగా కూడా ఉంటుంది. ఆచార వ్యవహారాలు నిజాయితీగా ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి సంకల్ప సిద్ధి చాలా గొప్పదని చెప్పుకోవాలి. ఎన్ని ఆటంకాలు కలిగినా కూడా వీరు అనుకున్నటువంటి పనులన్నీ పూర్తిగా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఓటమిని అసలు అంగీకరించరు. అలాగే ఎవరికైనా ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. ప్రతి ప్రతి విషయాన్ని ఏంటంటే కనుక స్వయంగా వీరు తెలుసుకొని వీరికి తోచిన విధంగా చేస్తారు. ఇక ఎవరికి ఎవరినైనా సలహాలు ఇచ్చినా కానీ సలహాలను పాటిస్తారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వీరికి నచ్చినటువంటి సలహాలను నిర్ణయాలను గౌరవించి తీసుకుంటారు. ఇక ఏదైనా ఒక పనిని ప్రారంభిస్తే దాన్ని పూర్తి చేసేంత వరకు విడిచిపెట్టారండి. ఇక మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీలు ఉండేటువంటి కొంచెం వీరికి రేపటి రోజున నష్టం కలిగిస్తాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇతరులను త్వరగా నమ్మి మోసపోతూ ఉంటారు. ఆపదలో ఉన్నటువంటి స్త్రీలను కూడా ఆదుకొని చాలా ఇబ్బందులకు గురైనటువంటి అవకాశాలు కూడా మీకు ఎక్కువగా రేపటి రోజున కనిపిస్తున్నాయి. ఇక ఏంటంటే కొంతమంది విషయాలంటే మీకు ఏదైనా సీక్రెట్గా దాచిపెట్టినటువంటి కొన్ని విషయాలు ఉంటాయి కదండి, అవి తొందరపాటు చర్యల్లో మీరు ఎవరికైనా చెప్పుకున్నటువంటి విషయాలు ఉంటాయి. ఆ విషయాలు మీకు పెద్ద బలహీనంగా మారబోతున్నాయన్నమాట. అంటే ఏదైనా కానీ మీకు బాగా నమ్మకస్తులుగా ఉన్నారో ఆ వ్యక్తులకు మీరు ఏదైతే మీ గురించి మొత్తం చెప్పుకున్నారో వారు మిమ్మల్ని దొంగ దెబ్బ తీయాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి ఈ విషయం దగ్గర కొంచెం రేపటి రోజున తీవ్రమైనటువంటి ఒత్తిడికి అలాగే అశాంతికి గురవుతారండి. కొంచెం అలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండండి. అలాగే రేపటి రోజున వీరి జీవితాన్ని కనుక చూసినట్లయితే వ్యాపార రంగంలోని ఎవరైతే అడుగు పెట్టాలి, ప్రవేశించాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ముందు ముందు రోజుల్లో మంచి లాభాలైతే తప్పకుండా కనిపిస్తున్నాయి. కాబట్టి వ్యాపారానికి సంబంధించినటువంటి మంచి లాభాలైతే రేపటి రోజున కనిపిస్తున్నాయండి. కొత్త వ్యాపార కార్యకలాపాలు ప్రారంభించాలనుకునేటువంటి ఆసక్తి ఉన్నవారికి కూడా రేపటి రోజున మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే చేయబట్టినటువంటి పని మీద బాగా ఆసక్తి చూపించడం వల్ల మీరు విజయాలకు తిరిగి ఉండదని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే కొంచెం మీ పని మీద ఏంటంటే ఉన్నదాన్ని ఉన్నదాని మీద కొంచెం ఇంకా ఎక్కువగా ఆసక్తి అనేది చూపించండి. విషయాలను అయితే తొందరగా మీరు ఆదుకునేటువంటి అందుకునేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. చేపట్టినటువంటి వృత్తి ఉద్యోగం కానీ మంచి హృదయాలతో అంకిత భావంతో పనిచేయండి. ఈ ఆయా రంగంలో ఉన్న వారికి రేపటి రోజున ఉన్నత స్థానం అయితే కనిపించబోతుందన్నమాట. మీరు ఏ రంగంలో ఉన్నవారైతే అంటే ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఇలా ఏదైతే మీ రంగానికి సంబంధించి చక్కగా మీకైతే రేపటి రోజున మంచి ఉన్నతమైనటువంటి స్థానం అయితే దక్కబోతుందని చెప్పుకోవాలి. అలాగే జీవిత గమనంలో సైతం మీరు ముక్కుసూటి తత్వాన్ని కలిగి ఉంటారండి. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకుల సమస్యలను మీరు ఉన్నప్పటికీ కూడా జీవితం అనేది చాలా సాదాసీదాగా సాగిపోతూ ఉంటుంది. ఇక ఉద్యోగపరంగా కూడా రేపటి రోజున మీ యొక్క స్థితి అదే నీతి నిజాయితీలను గుర్తించి మీ పై అధికారులు మీపై చక్కగా ప్రశంసల వర్షాన్ని కూడా కురిపి కురిపిస్తారనమాట. చాలా రోజుల నుండి ఏంటంటే మీ పనికి ఎవరు కూడా గుర్తించడం లేదని చెప్పి చాలా బాధపడుతూ ఉండి ఉంటే ఉంటారు కదండి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో. మీరు చాలా రోజుల నుండి నీతి నిజాయితీగా చేసి పని చేసినప్పటికీ మీకైతే మిమ్మల్ని పైకి రానివ్వకుండా కొంతమంది ఏంటంటే పై అధికారుల దగ్గర ఇరికించడం కానీ మిమ్మల్ని కొంచెం పైకి రానివ్వకుండా చూస్తూ మీరు ఏదైతే చేసేటువంటి పనిని కొంచెం డిస్టర్బ్ చేస్తూ ఉన్న వాళ్ళు కూడా నోళ్ళు మూసుకుంటారనమాట. ఎందుకంటే మీకు వచ్చేటువంటి మంచి అంటే పై అధికారుల నుండి వచ్చేటువంటి ప్రశంసలు వారు ఓర్వలేక ఓర్చుకోలేక చాలా అంటే చాలా ఏడుపు కొట్టు మొహాలాగా మీ దగ్గర ఇలా చేస్తుంటే ఇలా ఇలా చేస్తుంటే బాగుండేది, అలా మాకు అయ్యుంటే బాగుండేది, ఎదుగుతున్నాడే అనేటువంటి ఒక ఆలోచన అనేది చిన్న చిరునవ్వు నవ్వండి. ఎందుకంటే అదే వారికి పెద్ద శిక్ష కాబట్టి మీరు ఇచ్చేటువంటి గట్టి వార్నింగ్ అవుతుందన్నమాట. కాబట్టి అటువంటి వ్యక్తులను చూసి మీరు మీరేదో గట్టిగా అరిచి లేదంటే వారిని ఏదైనా పగలు ప్రతీకారాలు లాంటివి తీర్చుకోవడం కానీ ఇలాంటివి చేయకండి. చిన్న చిరునవ్వుతో ఒక సమాధానం చెప్పాలన్నమాట. ఆ సమాధానం కూడా ఎలా ఉండాలంటే ఆ వ్యక్తులకు, ఆ నవ్వేటువంటి వ్యక్తులకు వారి మొహంపై ఉన్నటువంటి చిరునవ్వు అనేది తొలగిపోవాలన్నమాట. అలా చేయాలి. ఇక అలాగే మీరు రేపటి రోజున కొన్ని చిన్న తప్పులు కూడా చేయవలసినటువంటి పరిస్థితి అయితే రాబోతుందండి. తప్పులు కూడా మీ కుటుంబ సభ్యుల కోసం కావచ్చు, లేదంటే మీకు ఏదైనా ఒక మీ పర్సనల్ విషయాలకు సంబంధించి కావచ్చు, తెలిసి తెలియనటువంటి తప్పులు చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఏంటంటే నిజాయితీని విడిచిపెట్టారనమాట. ఎన్ని నష్టాలు ఎన్ని సమస్యలు వచ్చినా కానీ నీతి నిజాయితీని నమ్ముకున్నవారు కాబట్టి వీటిని విడిచిపెట్టకుండా చక్కగా ఉంటారండి. అలాగే కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి మరి అడుగులు వేయకండి. తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకోకండి. ధనం అనేది మీకు రేపటి రోజున అనుకూలంగా అన్ని విధాలుగా వస్తుందన్నమాట. పట్టుదల కూడా మీలో అధికంగా పెరుగుతుంది. ఇక అలాగే మీ యొక్క ప్రతి ప్రయత్నం కూడా రేపటి రోజున ఏ పనైనా కానీ దిగ్విజయంగా పూర్తి అవుతుంది, ఉపయోగపడుతుంది కూడా. ప్రయాణాలు చాలా చక్కగా అనుకూలిస్తాయండి. అలాగే రేపటి రోజున మీరు మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోవడం మంచిది. ధనలాభం అలాగే ఆర్థిక అభివృద్ధి కూడా మీకు తప్పకుండా కలుగుతుంది. అలాగే ఉదయాన్నే చక్కగా నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని ధూపదీప నైవేద్యాలతో మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకున్న తర్వాత దీపంలో ఒక యాలుక్కాయ కానీ లేదా లవంగం కానీ ఏదైనా ఒకటి వేయండి. దీపం ముట్టించిన తర్వాత చక్కగా అమ్మవారిని అమ్మవారికి ఇష్టమైనటువంటి తీపి నైవేద్యంగా పెట్టండి. అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామావళి చదువుకొని కుంకుమార్చన లాంటివి చేసుకోవడం వల్ల రేపటి రోజున మీకు ఉన్నటువంటి చిన్నపాటి సమస్యలు కానీ ఇబ్బందులు కానీ తొలగించమని చెప్పి అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. ఆ సంకల్పం చెప్పుకున్న తర్వాత బయటికి వెళ్ళేటప్పుడు మీరు మీ జీవిత భాగస్వామితో ఒక మాట చెప్పి బయటకు వెళ్ళండి. ఏదైనా కొత్త నిర్ణయాలను తీసుకోవాలి అనుకున్నా కూడా మీ జీవిత భాగస్వామితో ఒక మాట అడిగి ఆమె అంటే ఆమె ఆయన కానీ వాళ్ళు ఒప్పుకుంటేనే ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని మీకైతే సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఏంటంటే అవి అంతగా ఫలించేందుకు అవకాశాలు అయితే లేవండి. కాబట్టి నిర్ణయాలు తీసుకోవడం ఏదైనా కానీ ఇంట్లో కుటుంబ సభ్యులతో కానీ లేదంటే జీవిత భాగస్వామితో కానీ ఏదైనా ఒక సంప్రదింపులు చేసే వాళ్ళు ఇచ్చినటువంటి నిర్ణయాన్ని గౌరవించడం నేర్చుకోండి. అలాగే కొంతమంది వ్యక్తులు అంటే కొంతమంది వ్యక్తులు ఉంటారు కదండి, కొన్ని సంవత్సరాల నుంచి మీకు తెలియనటువంటి కొంతమంది శత్రువులు, ఒక ఆడ ఇద్దరు మగ వ్యక్తులు కూడా మిమ్మల్ని మీ జీవితంలో అనేక విధాలుగా మీకు తెలియని విధంగా మీ వెనకాల గోతులు త్రవ్వుతున్నటువంటి కొంతమంది వ్యక్తులు రేపటి రోజున మీ ముందు ఏదో ఒక సందర్భంలో వాళ్ళు బయటపడబోతున్నారండి. అంటే మీ స్థితిని ఉన్నత స్థితికి, మా ఆర్థిక స్థితిని మెరుగుపరవడాన్ని చూసి కొంతమంది వ్యక్తులు ఓర్వలేకపోతూ ఉన్నారు. మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేకపోతూ ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అనేక రకాల కుట్రలు పొందుతున్నారు. మిమ్మల్ని ఎప్పుడెప్పుడు దిగజార్చడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా అవి ఫలించకటువంటి కొంతమంది శత్రువులు ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో కొన్ని సంవత్సరాల నుండి ఉన్నారని చెప్పుకోవాలి. అయితే రేపటి రోజున ఏంటంటే కనుక ఆ వ్యక్తులు ఏదో ఒక విధంగా మీ ముందుకైతే ఒక సందర్భం బట్టి మీ ముందుకు వస్తున్నారండి. అయితే వాళ్ళు ఎవరనేది మీకు తెలిసినప్పుడు తగు జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరమే లేదు. లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా వారికి ఏదో ఒక విధంగా బుద్ధి చెప్పండి. అలాగే వారితో అంటే మీకు సంబంధించినటువంటి విషయాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా షేర్ చేసుకోకుండా ఉండడం మంచిది. ఒకవేళ మీరు కనుక షేర్ చేసుకుంటే జీవితంలో మీరు చాలా పెద్ద తప్పు చేసిన వారు అవుతారు. కాబట్టి ఈ విధంగా తెలుసుకొని తప్పు చేస్తే మాత్రం చాలా నష్టపోతారు. ఇక కొంతమంది మనస్తత్వం ఎలా ఉంటుందంటే, ఇది వరకు మోసం చేశారని మనకు తెలిసినా కానీ, వారు మనకు కీడు కోరుకునే వ్యక్తులని తెలిసినా కానీ గుడ్డిగా మరలా ఆ వ్యక్తులు నమ్ముతూ ఉంటాం. ఈ విధంగా మీరు తప్పు చేశారంటే జీవితంలో సరిదిద్దుకోలేనటువంటి తప్పు చేసిన వారు అవుతారు. మీకు మీరుగా సమస్యలను మరలా క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. అలాగే మీ జీవితాన్ని మీరు మీకు మీరుగా నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశాలలో తప్పకుండా తగినటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోండి. తప్పకుండా మీ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని సంఘటనలు అయితే జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అంటే ఆ శత్రువులు ఎవరనేది మీకు అర్థం కావడానికి ఏదో ఒక సంఘటన అయితే జరిగేటువంటి అవకాశాలు అయితే మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ సంఘటన ద్వారా మీరైతే పూర్తిగా అర్థం చేసుకోవాలి అంటే మాత్రం ఎవరి దగ్గర మీ గురించి ఎలాంటి ప్రచారం చేశారు, మిమ్మల్ని ఎలా బ్యాడ్ చేశారు అనేవన్నీ కూడా తెలుసుకుంటారు. ఈ విధంగా అయితే ఈ యొక్క kumbarashi వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఉన్నాయండి. తిరిగి మరొక వీడియోతో మరల కలుద్దాం. Thank you for watching.